Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం ఏంటంటే వైఎస్ఆర్ కాపు నేస్తానికి సంబంధించి అర్హుల జాబితా రావడం జరిగింది. అంతేకాకుండా విద్యా దీవెన, విద్యా వసతికి సంబంధించిన జాబితాలు కూడా సిద్ధమైనట్లుగా సమాచారం. జిల్లాల వారీగా ఎంతమంది లబ్ధిదారులు అయితే ఈ పథకాలకు సంబంధించి ఉన్నారనేది స్క్రీన్ మీద చూస్తున్నారు. వైఎస్ఆర్ కాపు నేస్తానికి చూస్తే తూర్పు గోదావరిలో ఎనభై రెండు వేల నూట యాభై ఏడు, పశ్చిమ గోదావరిలో యాభై వేల నాలుగు వందల ముప్పై నాలుగు, కృష్ణాలో ముప్పై ఒక్క వేల రెండు వందల ముప్పై నాలుగు, ఇలా మనకు జిల్లాల వారీగా సమాచారం అయితే ఉంది. మరి జగనన్న విద్యా దీవెన, విద్యా వసతికి సంబంధించి కూడా సమాచారం చూడవచ్చు. తూర్పు గోదావరిలో లక్ష ఏడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది, గుంటూరు తొంభై మూడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది, చిత్తూరులో తొంభై ఒక వేల ఎనిమిది వందల పదకొండు అన్నట్టుగా ఇలా మనకు సమాచారం అయితే ఇచ్చారు. ఓకే, సో జిల్లాల వారీగా మీరు సమాచారం కూడా చూస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాపు నేస్తానికి రెండు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల నలభై మంది మనకు అర్హత సాధించినట్లుగా సమాచారం. మరి ఇచ్చిన డేటాలో ఏమైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది తప్పుగా ఎంటర్ అయినట్లయితే మీరు ఖచ్చితంగా అభ్యంతరం తెలపవచ్చు. ఆ యొక్క సంబంధిత సెక్రటరీ ఆ యొక్క అభ్యంతరాలన్నింటినీ కూడా స్వీకరించి వాటిని ఎడిటింగ్ చేస్తారు. తప్పకుండా మీకు డీటెయిల్స్ అన్నింటినీ కూడా మనం కరెక్ట్గా అంటే సరైన విధంగా మనం ఉంచు మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఆ విధంగా మనకు పదవ తారీఖు పదవ తారీఖున ఫైనల్ లిస్ట్ను కూడా ఖరారు చేయడం జరుగుతుంది. సో అందువల్ల ఏంటంటే లిస్ట్ అనేది అందుబాటులోకి రావడం జరిగింది కాబట్టి మీరు ఈ నెల తొమ్మిదో తారీఖు వరకు కూడా ఎడిట్ ఆప్షన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. పదో తారీఖున ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఎవరైతే ఫైనల్ లిస్ట్లో ఉంటారో వారికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున సర్కార్ అనేది ఆర్థిక సాయం అయితే ఇస్తుంది. ఆ తర్వాత విద్యా దీవెన, విద్యావసతికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల అరవై ఐదు వేల మూడు వందల యాభై ఏడు మంది విద్యార్థులు అర్హత అనేది సాధించారు. మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్లో కూడా ఏమైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే తొమ్మిదో తారీఖు వరకు కూడా అభ్యంతరాలను స్వీకరిస్తారు. మళ్ళీ వాటిని మార్పులు చేర్పులు చేసి పదో తారీఖున ఫైనల్ లిస్ట్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. మరి ఫైనల్ లిస్ట్లో ఉన్న వారికి ఫీజు రీయింబర్స్మెంట్కు అదనంగా వసతి హాస్టల్ ఖర్చుల కింద ఒక్కో విద్యార్థికి ఏటా ఇరవై వేల రూపాయలు అనేది మనకు సాయం అయితే ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీరు మీ మిత్రులందరికీ తెలియచేయాలి. వాలంటీర్ల సహకారంతో లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క మేలుని చేకూరేలాగా సెక్రటరీస్ అందరూ కూడా ఈ యొక్క సహకారం అయితే అందించాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఓకే, సంక్షేమ పథకాల విషయంలో మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఓకే, తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.